హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో బీరకాయ ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. దీనికోసం ముందుగా ఒక బాండిల్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇంకా సన్నగా నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. వీటిని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందులో కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా కాస్త పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా నిలువుగా కట్ చేసుకున్న ఒక రెండు నుంచి మూడు టమోటాలను తీసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా ఉల్లిపాయలని టమోటాలని నిలువుగా సన్నగా కట్ చేసుకుంటే చాలా స్పీడ్గా మ్యాష్ అయిపోతాయి అన్నమాట. త్వరగా త్వరగా ఉడికిపోతాయండి. ఇలా కాసేపు దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారా, ఇలా నిలువుగా కట్ చేసుకుంటే చాలా స్పీడ్గా ఉడికిపోతాయి. మనం అడ్డంగా ఆమ్లెట్ కట్ చేసుకున్నట్టు చేస్తే కాస్త లేట్ అవుతుందన్నమాట, ఆనియన్స్ కానీ టమోటాలు కానీ. ఇప్పుడు ఇందులో బీరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వీలైనంత సన్నగా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కర్రీని ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మనకు కర్రీ అంతగా ఉడకదు. ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల బీరకాయలో ఉండే నీరు మొత్తం బయటకు వచ్చి కర్రీ అనేది గుజ్జుగా తయారవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. సింపుల్గా వంట కూడా పూర్తి అయిపోతుంది అన్నమాట. అంతే అండి. దీన్ని అయితే ఆయిల్ కాస్త పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో మనకు కావాలంటే ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు కానీ లేదంటే ఉడికించుకున్న పచ్చిశనగపప్పు కానీ వేసుకోవచ్చు. లాస్ట్లో కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే సర్వ్ చేస్తున్నాను. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.